సినీ నిర్మాత బండ్ల గణేష్ కు ఒంగోలు ఏఎంఎం కోర్టు గట్టి షాక్ ఇచ్చింది. చెల్లని చెక్కుల కేసులో ఆయనకు ఏడాది జైలు శిక్ష విధిస్తూ తీర్పు చెప్పింది. శిక్షతో పాటు 10,000 రూపాయల జరిమానా కూడా విధించింది. 4 ఏళ్ల క్రితం 95 లక్షల రూపాయలు అప్పు తీసుకుని తిరిగి చెల్లించకపోగా చెక్కులు బౌన్స్ అవ్వడంతో బండ్ల గణేష్ కు ఈ శిక్ష పడింది. పరమేశ్వర పౌల్ట్రీ ఫామ్ కోసం 2019లో ఏపీ ప్రకాశం జిల్లాలోని నాగులపాడు మండలం ముప్పాళ్లకు చెందిన జెట్టి వెంకటేశ్వర్లు దగ్గర నిర్మాత bandla ganesh 95 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాడు. వాళ్ళకి చెక్కులు రాసిచ్చాడు. 4 ఏళ్లైనా తిరిగి చెల్లించకపోవడంతో బాధితుడు కోర్టును ఆశ్రయించాడు. కేసుకి సంబంధించిన అనేక వాయిదాల తర్వాత కోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చింది. బండ్ల గణేష్ కు ఏడాది జైలు శిక్ష విధించింది. అంతేకాకుండా 10,000 రూపాయల జరిమానా కట్టాలని ఆదేశించింది. నెల రోజుల లోపు బాధితుడికి 95 లక్షలను చెల్లించాలని ఆదేశాలు జారీ చేసింది కోర్టు. ఒంగోలు ఏఎంఎం కోర్టుకు నిర్మాత bandla ganesh కూడా హాజరయ్యారు. ఈ తీర్పు మీద హైకోర్టులో సవాల్ చేస్తామంటున్నారు గణేష్ తరపు లాయర్లు. గతంలోనూ 2017లో నిర్మాత బండ్ల గణేష్ కు మరో చెక్ బౌన్స్ కేసులో ఎర్రమంజిల్ కోర్టు 6 నెలల జైలు శిక్ష విధించింది. టెంపర్ సినిమాకు కథ రాసిన వంశీ వేసిన కేసులో ఈ శిక్ష పడింది. జైలు శిక్షతో పాటు 15 లక్షలకు పైగా జరిమానా కూడా కోర్టు విధించింది. గణేష్ బెయిల్ కోసం అప్లై చేయడంతో అప్పట్లో షరతులతో కూడా బెయిల్ ను కోర్టు మంజూరు చేసింది. ఒంగోలు కోర్టులో తీర్పు చెప్పే టైంలో bandla ganesh కూడా కోర్టులోనే ఉన్నారు. తీర్పు విని షాక్ అయ్యారు.